Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 39వ వచనం. గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చాలాసార్లు మనకైన గాయమును బట్టి మనం కృంగిపోతాం కదండి. దేవుడు ఇక్కడ చెప్తున్న మాట అంటే గాయపరచువాడను నేనే. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, దేవుడు గాయాలు చేస్తాడా అంటే కొన్నిసార్లు గాయాలకి మా దేవుడు మనల్ని అప్పచెప్తాడు. అదంతా కూడా మన మేలు కొరకే కండి. ఆ గాయంలో మనం తెలుసుకోవాల్సింది, మనం నేర్చుకోవాల్సింది, మనం సరి చేసుకోవాల్సింది చాలా ఉంటుంది. అవన్నీ కూడా మన మేలు కొరకే. కీడుని మేలుగా మార్చే దేవుడు మన దేవుడై ఉన్నాడండి. సమస్తము మన మేలు కొరకే సమకూడి జరుగుచున్నదని గుర్తెరిగి మనం దేవుని వైపు చూస్తూ ముందుకు వెళ్ళాలి. దేవుడు చెప్తున్నాడు, నిన్ను గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే. ఈ గాయాల్లో దేవుడు నిన్ను విడిచిపెట్టాడండి. కొంత దేవుడు ఈ గాయానికి నేను అప్పచెప్పిన అదంతా కూడా మేలుగా మార్చడం కొరకే, అదంతా కూడా నీకు ఆశీర్వాదంగా ఉండటం కొరకే. నీకు కలిగిన ఆత్మ సంబంధమైన గాయాలు, కుటుంబ సంబంధమైన గాయాలు, శరీర సంబంధమైన గాయాలను బట్టి కృంగిపోక వాటన్నిటి నుంచి మరి వాటిని అనుమతించి నీకు ఇచ్చిన దేవుడు వాటన్నిటి నుంచి కూడా నీకు విడుదలనిచ్చి స్వస్థత ఇచ్చి గొప్ప ఆశీర్వాదములు కలుగ చేస్తాను అంటున్నాడు. కాబట్టి ఇప్పుడు కలిగిన గాయాలను బట్టి దుఃఖపడక ఆ గాయాల నుంచి నువ్వు స్వస్థపరిచే దేవుని వైపు చూస్తూ ధైర్యంగా ఉండు. అటు రీతిగా దేవుడు ప్రతి గాయాల నుంచి మీకు స్వస్థత విడుదల కలుగచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలు కారణభూతులమైన మా ప్రియపరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డలైతే గాయాలు గుండా వెళ్తున్నారో, హృదయం అనే గాయం, కుటుంబం అనే గాయం, ఆర్థిక సంబంధం అనే గాయం, అది ఎలాంటి గాయమైనా ఏసునామంలో స్వస్థత కలుగును గాక. ప్రతి ఒక్కరికి స్వస్థ విడుదల దయచేయమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.